నంబర్ వన్ ఇస్రో చైర్మన్ ఎవరు లెట్ శువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఎస్ సోమనాథ్ క్వశ్చన్ నెంబర్ టూ ప్రస్తుత భారత రాష్ట్రపతి ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ శ్రీమతి ద్రౌపది ముర్మ క్వశ్చన్ నెంబర్ త్రీ ప్రస్తుత హోంశాఖ మంత్రి ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ అమిత్ షా క్వశ్చన్ నంబర్ ఫోర్ ప్రస్తుత రక్షణ శాఖ మంత్రి ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ రాజ్నాథ్ సింగ్ క్వశ్చన్ నంబర్ ఫైవ్ ప్రస్తుత ఆర్బిఐ గవర్నర్ ఎవరు లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ దాస్ క్వశ్చన్ నెంబర్ సిక్స్ ప్రస్తుత బీసీసీఐ అధ్యక్షుడు ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ द करेक्ट आंसर रोजर बिन्नी क्वेश्चन नंबर से प्रस्तुत उपराष्ट्रपति एवर लुअर टाइम स्टार्ट नाउ द करेक्ट आंसर जगदीश धंकर् క్వశ్చన్ నెంబర్ ఎయిట్ ప్రస్తుత ఆర్థిక మంత్రి ఎవరు లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ నిర్మలా సీతారామన్ క్వశ్చన్ నంబర్ నైన్ ప్రస్తుత భారత ప్రధాన మంత్రి ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ నరేంద్ర మోడీ క్వశ్చన్ నంబర్ టెన్ ప్రస్తుత లోక్సభ స్పీకర్ ఎవరు లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ బిర్లా క్వశ్చన్ నెంబర్ లెవెన్ ప్రస్తుత నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ ఎవరు లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ సుమన్ బేరీ క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ రెండు వేల ఇరవై మూడు భారత్లో నిర్వహించిన ట్వంటీ సదస్సు ఏ నగరంలో జరిగింది లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ న్యూఢిల్లీ నంబర్ థర్టీన్ రెండు వేల ఇరవై నాలుగు ఐసీసీ టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన జట్టు ఏది లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఇండియా క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్ చంద్రయాన్ త్రీ ఎక్కడ విజయవంతంగా ల్యాండ్ అయ్యింది లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ చంద్రుని దక్షిణ ధ్రువం వద్ద ల్యాండ్ అయ్యింది క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్ రెండు వేల ఇరవై ఐదు యూనియన్ బడ్జెట్ లో రైతుల కోసం ప్రకటించిన ముఖ్యమైన పథకం ఏది లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ పిఎం కిసాన్ పథకం క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్ రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళలో పాల్గొన్న ప్రజల సంఖ్య సుమారు ఎంత లెట్స్ యువర్ టైం స్టార్ట్ నావు ద కరెక్ట్ ఆన్సర్ సుమారు అరవై ఆరు కోట్ల మంది క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్ రెండు వేల ఇరవై ఐదు సెస్ వరల్డ్ కప్లో పాల్గొన్న ఆటగాళ్ళ సంఖ్య ఎంత లెట్స్ యువర్ టైం స్టార్ట్ నావు

నెంబర్ నైన్టీన్ రెండు వేల ఇరవై ఐదు భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం ఏది లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఉత్తరప్రదేశ్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ మొట్టమొదటిసారిగా కాగితాన్ని తయారు చేసిన దేశం ఏది లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ చైనా క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్ ప్రపంచంలోనే అతి చిన్న దేశం ఏది లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ వాటకన్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ చంద్రుడిపై జెండా ఎగరవేసిన తొలి దేశం ఏది లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ అమెరికా క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ భారతదేశంలో తొలి ఉపగ్రహం పేరేమిటి లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆర్యభట్ట క్వశ్చన్ నంబర్ ట్వంటీ ఫోర్ ప్రపంచంలోనే అతిపెద్ద స్టేడియం ఏది లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ నరేంద్ర మోడీ స్టేడియం క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్ ప్రపంచంలోనే మొదటి కాగితపు నోట్లు ఉపయోగించిన దేశం ఏది లెట్స్ యువర్ టైం స్టార్ట్ నవ్ ద కరెక్ట్ ఆన్సర్ చైనా